హాయ్ హలో, మీ అందరి కోసం నేను ఒక మంచి కథని తీసుకొచ్చేసాను. అయితే చాలా చిన్న కథ. ఒక అడవిలో ఒక ఏనుగు ఉండేది. ఒకరోజు అది అందరికన్నా తనే పెద్ద జంతువని చాలా గర్వపడింది. ఆ రోజు నుంచి చిన్న జంతువులను ఏడిపించడం మొదలుపెట్టింది. ఒకరోజు తన తొండంతో నీళ్లను తీసుకుని ఒక చిన్న చీమల కుటుంబం మీద చల్లింది. చిన్న చీమ ఏం చేస్తున్నావు అని గట్టిగా అడిగింది. దానికి ఏనుగు, నువ్వు చిన్న చీమవు, నన్ను ఏం చేయగలవు అని చాలా పొగరుగా మాట్లాడింది. చీమల కుటుంబం పుట్టలోకి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి ఎలాగైనా సరే ఏనుగుకి బుద్ధి చెప్పాలని అనుకున్నాయి. ఏనుగు విశ్రాంతి తీసుకునే చోటుకు వెళ్ళి దాని తొండంలో దూరి కుట్టడం మొదలుపెట్టాయి. దాంతో ఏనుగు గిజగిజలాడిపోయింది. నొప్పి తట్టుకోలేకపోయింది. ఆ తర్వాత చీమలు బయటకు వచ్చేశాయి. ఏనుగు చీమలను క్షమించమని అడిగింది. ఇంకెప్పుడు పెద్ద చిన్న అని భేదభావం చూపనని ఏనుగు పశ్చాత్తాపపడింది. చూశారుగా పిల్లలు, ఎప్పుడూ కూడా పెద్ద చిన్న అనే భావన.